లక్ష్మీం తనోతు నితరామితరానపేక్షమంఘ్రిద్వయం నిగమశాఖిశిఖాప్రవాళం హైరంబమంబురుహడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేదశతధారధురంధరన్నః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మన దేశంలో అనాది కాలంగా భగవంతుడిని అనేక రూపములలో ఉపాసించడం అనేటటువంటి సంప్రదాయం వస్తూ ఉన్నది. భగవంతుడి యొక్క అనేక స్వరూపాలలో అంటే దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన కోసం పరమాత్మ ఆయా సందర్భాల్లో ధరించినటువంటి అనేక రూపములు, ఈ రూపములలో గణపతి స్వరూపం అనేది ఎంతో వైశిష్ట్యంతో కూడుకొని ఉన్నటువంటి ఒక స్వరూపం. మహాగణపతి యొక్క ఉపాసనని అనాది కాలంగా మన దేశంలో చేస్తూ ఉన్నాం. అందులోనూ విశేషంగా ఈ భాద్రపద మాసం వచ్చింది అనంటే వినాయక చవితి పండగ మన ముందుంటుంది. ఈ పండగ వస్తోంది అనంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ కూడా ఒక విశేషమైనటువంటి ఉత్సాహం, ఒక విశేషమైనటువంటి భక్తి మనస్సులో ఏర్పడుతుంది. ఈ వినాయక చవితి రోజున అందరూ ప్రతి ఇంట్లోనూ అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ కూడా గణపతిని తమ తమ శక్తి అనుసారంగా ఆరాధించి ప్రార్థించి ఆ మహాగణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది తద్వారా విద్య, ఐశ్వర్యం మొదలైనటువంటి సమస్త అభీష్టములని, సకల కార్యసిద్ధి మొదలైనటువంటి సమస్త అభీష్టములను కూడా పొందుతూ ఉండడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మన అనుభవంలోనూ కూడా ఉన్నటువంటి విషయం. ఎన్నో సందర్భాల్లో మనం చేస్తున్నటువంటి పనుల్లో విఘ్నాలు ఏర్పడినప్పుడు ఇంకా ఈ పని జరగటం అనేది అసాధ్యం అనేంత పరిస్థితిలో మనం ఉన్నప్పుడు కూడా ఆ మహాగణపతిని ఆరాధించి గణపతిని మొక్కుకొని ఆ పనిని గనక మనం ప్రారంభిస్తే అది ఎంతో సులభంగా, ఇంకా అసలు జరగనే జరగదు అనుకున్నటువంటి పని కూడా మహాగణపతి యొక్క అనుగ్రహంతో ఎంతో సులభంగా జరిగి ఉండడం అనేటటువంటి విషయం ఎంతోమంది ఎన్నోసార్లు అనుభవించినటువంటి విషయం. ఇదేదో కేవలం పుస్తకాల్లో మాత్రమే ఉంది అథవా నోటి మాటలో మాత్రమే ఉంది అని కాదు, ఎంతోమంది ఎన్నోసార్లు అనుభవించారు. వాళ్ళ వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి విషయం ఇది. కాబట్టి ఆ మహాగణపతి యొక్క ఉపాసనతో, ఆయన యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి సర్వాభీష్టములను కూడా పొందడం అనేటటువంటి ఆ సంప్రదాయం అనాది కాలం నుంచి వచ్చి ఉన్నది. ప్రస్తుతం ఈ విశేషంగా వినాయక చతుర్థి మహోత్సవం అనేది మన ముందు ఉన్నది. ఈ సందర్భంలో అందరూ కూడా మహాగణపతి యొక్క ఆరాధనను తమ తమ శక్తి అనుసారంగా, భక్తితో తమ తమ శక్తి అనుసారంగా చేసి భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. భగవద్ అనుగ్రహాన్ని పొందాలంటే భగవంతుడి విషయంలో అచంచలమైనటువంటి విశ్వాసం ఉండాలి. అచంచలమైనటువంటి విశ్వాసంతో భగవదారాధన చేసినప్పుడు భగవంతుడు ప్రసన్నుడవుతాడు, మనకి అనుగ్రహాన్ని కలిగిస్తాడు. మనం చేస్తున్నటువంటి కార్యములలో ఏర్పడే విఘ్నాలను నివారించి మనకి సకల కార్యసిద్ధిని ప్రసాదించేటటువంటి భగవంతుడు మహాగణపతి. ఇక్కడ చాలామందికి ఒక ప్రశ్న కలుగుతూ ఉంటుంది. ఏమిటి అనంటే, కొన్ని కొన్నిసార్లు మేము గణపతిని ప్రార్థన చేసే కొన్ని పనులు మొదలెట్టాం, కానీ ఆ పనులు నిర్విఘ్నంగా జరగలేదు, దాంట్లో ఎన్నో విఘ్నాలు ఏర్పడినాయి, మేము ఆ పనిని చేయలేకపోయాం, ప్రార్థించే మేమంతా చేసాం, మాకు చెప్పారు ఇలా ప్రార్థన చేసి ఇంత చేసి మొదలెట్టండి అని చెప్పారు, కానీ మేము అంత ప్రార్థన చేసినా కూడా మేము అనుకున్నట్టుగా పని జరగలేదు. మరి ప్రార్థన చేసి భగవద్ అనుగ్రహాన్ని పొంది మొదలెడితే అన్ని పనులు చక్కగా జరుగుతాయని చెప్పారు కదా, మరి ఎందుకు జరగలేదు అనేటటువంటి ఒక ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందిని మేము చూస్తూ ఉంటాం, వాళ్ళేమి అట్లా పూజ ఇదేమి చేయకుండానే మొదలెట్టారు, చాలా చక్కగా జరిగింది వాళ్ళ పని, కాబట్టి ఇదంతా ఏమిటి అని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ సంసారం అనేటటువంటిది ఒక ప్రవహిస్తూ ఉన్నటువంటి నది లాంటిది. లోకంలో ఎవరైనా ఒక మనిషి నదిలో పడినప్పుడు, నదిలోకి దిగినప్పుడు సహజంగానే ఆ నది మనని ఒక దిక్కుకి లాక్కెళుతూ ఉంటుంది. తన ప్రవాహంతో మనల్ని ఒక దిక్కుకి ఆ నది లాక్కెళుతూ ఉంటుంది.
కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, నదిలో పడినటువంటి ప్రతివాడు కూడా ఆ నది మనల్ని ఏ దిక్కుకి లాక్కెళ్తోందో అటే వెళ్ళాలి, ఇంకా మనకి మార్గమే లేదు అని ఉండదు. సహజంగా కొంతమేరకు మనల్ని ఆ నది అనేది ఒకవైపుకి లాక్కెళ్తూ ఉంటుంది, ఆ వేగం అనేది ఉండనే ఉంటుంది, అది నిజమే. కానీ నదిలో పడినటువంటి ప్రతివాడు నది మనల్ని ఎక్కడికి లాక్కెళ్తుందో అక్కడికే వెళ్ళాలి, అది తప్ప మనకి ఇంకో మార్గమే లేదు అని కాదు. మరేమిటి అనంటే మన ప్రయత్నం అనేది ఒకటి ఉంది. నదిలో పడ్డటువంటి వాడు సరిగ్గా తన బలాన్ని అయినంత వరకు తన బలాన్ని ఉపయోగించి ఈదడం మొదలెడితే అప్పుడు కొంతమేరకు మనల్ని నది ఒక దిక్కుకి లాక్కెళ్తున్నప్పటికీ మన ప్రయత్నంతో మనం అనుకున్నటువంటి దిక్కుకి వెళ్ళగలుగుతాం. కాబట్టి ఇక్కడ మన ప్రయత్నం అనేటటువంటిది చాలా అవసరం. చక్కగా మన బలాన్నంతా ఉపయోగించి మనం ఈదగలిగితే సరైనటువంటి దిక్కుకి మనం చేరగలుగుతాం, నదిని దాటగలుగుతాం. అదే రకంగా ఈ సంసారం అనేటటువంటిది ప్రవహిస్తూ ఉన్నటువంటి ఒక నది. దీనిలో పడ్డటువంటి ప్రతివాడు కూడా వాడి వెనకటి కర్మలకు అనుసారంగా అనేక విధమైనటువంటి ఫలాలను అనుభవిస్తూ ఉంటాడు. ఆ వెనకటి కర్మలు వీడి యొక్క భవిష్యత్తుని నిర్ణయం చేస్తూ ఉంటాయి. ఆ కర్మల యొక్క ప్రభావం వల్ల వీడు కొన్నిసార్లు సఫలతని పొందుతాడు, కొన్నిసార్లు పొందడు. అంటే వీడు ప్రయత్నం చేసినప్పటికీ ఆ వెనకటి కర్మ అనేది కనుక ప్రబలంగా ఉంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఇంకో విషయం ఏమిటంటే, వెనకటి కర్మ అంటే నిన్న మొన్న చేసిన కర్మ మాత్రమే కాదు. ఇక్కడ వెనకటిది అనంటే అది నిన్న మొన్న, కిందటి నెల, కిందటి సంవత్సరం, 10 ఏళ్ల క్రితం అని మాత్రమే కాదు. ఇక్కడ సంసారం అని అంటే ఇది అనాది కాలం నుంచి వస్తున్నటువంటి సంసారం. వెనకటి జన్మ, దాని వెనకటి జన్మ, దాని వెనకటి జన్మ, ఇలా ప్రతి జన్మలోనూ మనిషి ఎన్నో పుణ్యాలని పాపాలని ఎన్నో చేశాడు. అవన్నీ కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, వాట్ల వాట్ల సమయం వచ్చినప్పుడు మనకి ఫలాలను ఇస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. దానికి తగినటువంటి ఫలాల్ని కూడా భగవంతుడు మనకి ఆయా సందర్భాల్లో ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ప్రవాహంలో, ఈ ప్రవాహ సదృశమైనటువంటి ఈ ప్రపంచంలో పడినటువంటి వాడు, ఈ సంసారంలో ఉన్నటువంటి వాడు, వాడి యొక్క ఆ కర్మలు అవన్నీ కూడా వెనకటి కర్మల చేత వీడి యొక్క భవిష్యత్తు అనేది అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ వీడి యొక్క ప్రయత్నానికి కూడా ఒక విశేషమైనటువంటి స్థానం ఉన్నది.
వెనకటి కర్మలకు అనుసారంగా అన్నీ జరుగుతూ ఉంటాయి అనేటటువంటిది వాస్తవమే. అంటే నదిలో పడినటువంటి వాడి మీద ఆ నదీ ప్రవాహం యొక్క ప్రభావం ఉండనే ఉంటుంది, దాని చేత వాడు ఒక దిక్కుకి లాక్కెళ్ళబడుతూ ఉంటాడు అనేది వాస్తవమే. కానీ ఎలాగైతే అక్కడ వీడి ప్రయత్నాన్ని ఉపయోగించి, వీడి యొక్క బలాన్ని ఉపయోగించి ఈదేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ లాగుతూ ఉన్నప్పటికీ కూడా తనకి కావలసినటువంటి దిక్కుకి ఎలాగైతే వెళ్ళగలుగుతాడో అదే రకంగా మనిషి వెనక చేసినటువంటి కర్మఫలాల్ని అనుభవిస్తూ వాటి చేత ప్రభావితుడు అయి ఉన్నప్పటికీ కూడా వీడి ప్రయత్నానికి ఒక విశేషమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నాన్ని చక్కగా గనక చేస్తే అనుకున్నటువంటి దిక్కుకి వీడు వెళ్ళగలుగుతాడు. కర్మఫలాల వెనకటి కర్మల ప్రభావం అనేది మనిషి మీద ఉంటుంది, లేదని కాదు. కానీ మొత్తం దానికి లొంగే మనం నడుచుకోవాలి, ఇంకా మనకి ఇంకో మార్గమే లేదు అని కాదు. ఒక మార్గం ఉంది, అదే మన ప్రయత్నం. నదిలో పడినటువంటి వాడు ఆ నది మనల్ని ఏ దిక్కుకి లాక్కెళ్తుందో అటే వెళ్ళాలి అని లేదు. అక్కడ ఒక మార్గం ఉంది. ఏమిటా మార్గం అంటే ఈదడం, మన శక్తిని ఉపయోగించి ఈదడం. అదే రకంగా ఇక్కడ కూడా ఒక మార్గం ఏమిటి అని అంటే మన ప్రయత్నాన్ని మనం చేస్తూ ఉండడం. దాన్ని ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. ఖచ్చితంగా మన యొక్క ప్రయత్నం, ఆ కర్మ ఉందా లేదా అనేటటువంటి విచారాన్ని వదిలిపెట్టి మన ప్రయత్నాన్ని ఏమాత్రం తక్కువ లేకుండా చక్కటి ప్రయత్నం చేస్తూ ఉండాలి అనేటటువంటి విషయాన్నే శాస్త్రం మనకి చెబుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మన యొక్క ప్రయత్నానికి, మనిషి యొక్క ప్రయత్నానికి ఒక విశేషమైనటువంటి స్థానం ఉన్నది. ఈ ప్రయత్నం చేత వెనకటి కర్మల యొక్క ప్రభావం వీడి మీద ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయత్నం చేత అన్ని కర్మల్లోనూ సఫలతని మనిషి పొందగలుగుతాడు. కాబట్టి దీన్ని చక్కగా మనం తెలుసుకొని మన ప్రయత్నాన్ని చక్కగా చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అనంటే, నదీ ప్రవాహం అనేది ఒక్కొక్క సమయంలో ఒక్కో రకంగా ఉంటుంది. నది సామాన్యంగా ఒక రకంగా ప్రవహిస్తూ ఉంటుంది. కానీ 365 రోజులు నదీ ప్రవాహం ఒకేలా ఎక్కడా ఉండదు. కొన్ని కొన్నిసార్లు వర్షాకాలంలో చాలా వేగంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. అప్పుడు మనం దాంట్లో దిగడమే కష్టం, దాంట్లో కాలు పెట్టడమే కష్టం, దాంట్లో దిగడమే కష్టం. దిగిన తర్వాత మనం ఎంత ఈదినా కూడా మనం అనుకున్నటువంటి దిక్కుకి ఒక్క అడుగు కూడా కదలలేం. పైపెచ్చు ఆ నది మనల్ని ఏ వైపు లాక్కెళ్తుందో అటువైపు మనం బలవంతంగా అటువైపు వెళ్లాల్సి వస్తుంది ఆ నదీ ప్రవాహం అనేది. అప్పుడు మనం ఏం చేయాలి? అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే ఆ వేగాన్ని చూసుకొని మనం నదిలోకే దిగకూడదు.
ఏం చేయాలి అని అంటే ఆ వేగం తగ్గేంత వరకు మనం ఆగాలి. ఆగినప్పుడు కొన్నాళ్ళయ్యాక, ఎలాగో ఇప్పుడు వర్షాకాలంలో ఉద్ధృతమైనటువంటి ప్రవాహం ఉన్నప్పుడు అది 365 రోజులు అలాగే ఉండదు. ఇప్పుడు ఉద్ధృతమైన ప్రవాహం ఉన్నది, కానీ కొన్నాళ్ళు ఆగితే అది తగ్గుతుంది. తగ్గినప్పుడు మనకు అనుకూలమైనటువంటి ఆ వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు మనం మళ్ళీ దాంట్లోకి దిగి ఈదుకుంటూ మనం అనుకున్న చోటికి మనం వెళ్ళొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది అని అంటే నదిలో అసలు వేగమే ఉండదు. వేసంకాలంలో నీళ్లు చాలా తగ్గినప్పుడు అసలు నది నిశ్చలంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. లోపల ఎక్కడో చిన్నగా ప్రవాహం ఉన్నప్పటికీ అది మన కంటికే కనపడదు. అసలు దాంట్లో మనం దిగినా కూడా అసలు ప్రవాహం ఉన్నట్టే తెలియదు మనకి. చాలా నిశ్చలంగా ఉంటుంది నది. అప్పుడు చాలా సులభంగా దాటుకొని వెళ్ళిపోతాం. అసలు ఏ విధమైనటువంటి కష్టమే ఉండదు మనకి. చాలా సులభంగా దాటుకొని వెళ్ళిపోవచ్చు. అలాంటి వాతావరణం ఒకసారి వస్తుంది. కొన్నిసార్లు ప్రవాహము కొంచెం తగ్గుతుంది, కానీ ఉండనే ఉంటుంది. అప్పుడు మనం కొంచెం ఎక్కువ ప్రయత్నం చేసి ఎక్కువ బలంతో ఈదాలి. అలా కూడా ఉంటుంది కొన్నిసార్లు. అంటే యథావత ఏమిటి, ఆ నదీ ప్రవాహం అనేది ఒకే రకంగా ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉందో దాన్ని మనం చూసుకొని దానికి తగినట్టుగా దాటేటటువంటి ఏర్పాట్లని మనం చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, మనం దాటడానికి వెళ్ళినప్పుడు ఏదో ఒక పడవ దొరుకుతుంది మనకి. అదృష్టవశాత్తు ఏదో ఒక పడవ ఉంటుంది. అప్పుడు మనం అసలు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, దాంట్లోకి ఎక్కి కూర్చుంటే చాలు, ఆ పడవే మనల్ని హాయిగా అవతల వైపుకి తీసుకెళ్తుంది. అసలే ప్రయత్నం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, హాయిగా మనల్ని తీసుకెళ్ళి దాటిస్తుంది. ఇలా కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది నదిలో. అదేవిధంగా మనిషికి జీవితంలో ఈ సంసారం అనేటటువంటి ప్రవాహం ఎలాగైతే అది ఏదైతే ఉందో ఇది రకరకాలుగా ఉంటుంది. అక్కడ నది యొక్క గతి అనేది వేరే వేరే రకాలుగా ఉంటుంది. ఇక్కడ మనిషి యొక్క గతి కూడా వెనకటి కర్మలకు తగినట్టుగా వేరువేరుగా ఉంటూ ఉంటుంది, అది మారుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మన యొక్క ప్రయత్నాన్ని విశేషంగా మనం చెయ్యాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, చాలా సులభంగా అయిపోతుంది. మనం అనుకుంటాం, అయ్యో దీన్ని చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎంత కష్టపడాల్సి వస్తుందో అని మనం అనుకుంటాం, కానీ చాలా సులభంగా అయిపోతుంది పని. అప్పుడు మనం అనుకుంటాం, నేను ముందు చాలా అనుకున్నాను, చాలా కష్టపడాల్సి వస్తుంది అనుకున్నాను, కానీ చాలా సులభంగా అయిపోయింది అని మనం అనుకుంటాం. కొన్ని కొన్నిసార్లు చాలా కష్టపడతాం, దానికి తగినటువంటి ఫలం మనకు దొరుకుతుంది. కొన్ని కొన్నిసార్లు మనం ఊరికే ఉన్నా కూడా ఆ ఫలితం మనల్నే వెతుక్కుంటూ వస్తుంది. మనం ఉన్న చోటకే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనం అసలు ఏ ప్రయత్నం చేయకుండానే మనకు దొరుకుతుంది. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ పని జరగదు. మనం అయినంత ప్రయత్నం చేసాం, అందులో ఏమాత్రం సందేహం లేదు, కానీ దాని ఫలం వెంటనే మనకి దొరకదు. అంటే ఎలాగా, ఉద్ధృతంగా నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా అవతలకి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే మన బలం దాని బలం ముందు సరిపోదు. ఆ నది ప్రవాహం యొక్క బలం ఎంతుందో ఆ బలం ముందు మన బలం చాలా తక్కువ. కాబట్టి ఒకవేళ అటువంటి సందర్భంలోనూ ఆ బలాన్ని కూడా ఢీకొని అవతలకు వెళ్ళేంత బలంగా మనం ఈదగలిగితే అప్పుడు కావాలంటే అవతలకు వెళ్ళొచ్చు, కానీ అంత బలం మనిషికి ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఆ వర్షాకాలం తగ్గేంత వరకు, ఆ నీళ్లు తగ్గి ఆ ప్రవాహం తగ్గేంత వరకు మనం ప్రతీక్షించాలి.
ఆ తర్వాత మళ్ళీ మనకు ఖచ్చితంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, ఖచ్చితంగా మనం దాటగలుగుతాము. అదేవిధంగా జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏదైనా పని మనం ప్రయత్నం చేసి కూడా ఏదైనా పని జరగలేదు అని అంటే అప్పుడు మనం నిరాశ చెందకూడదు. ఖచ్చితంగా ఇవాళ జరగకపోయినా మనం చేసినటువంటి ప్రయత్నం, మనం పడ్డటువంటి కష్టం అలాగే ఉంటుంది. అది ఏదో ఒకరోజు మనకి ఖచ్చితంగా దాని ఫలాన్ని ఇస్తుంది. ఇక్కడ ఎలాగైతే ఆ ప్రవాహం తగ్గేంత వరకు మనం ఆగాలో, అదే రకంగా ఇక్కడ ఆ వెనకటి కర్మ ఏదైతే ఉంటుందో దాని ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉన్నప్పుడు, మన ప్రయత్నం దాని ముందు సరిపోనప్పుడు, అయినంత వరకు మనం ప్రయత్నం చేసినా కూడా మన ప్రయత్నం దాని ముందు సరిపోనప్పుడు ఏమవుతుంది అని అంటే అప్పుడు మనం ప్రతీక్ష చేయాల్సి వస్తుంది. దాని ఫలం అనేది మనకి దొరకదు, వెంటనే దొరకదు. అప్పుడు మనం కాసేపు ఆగాలి. అలాగని మనం చేసిందంతా వ్యర్థమైపోయింది అని అర్థం కాదు. వ్యర్థం అవ్వలేదు, కొంతవరకు చేసాం, అక్కడికి ఆగాం, ఇంకా మనం చేయలేము. అయినంత వరకు చేయగలిగాం, చేసిన ఎంత చేయగలం అంత చేసాం, అక్కడికి ఆగింది, ఇంకా మనం ముందుకు చేయలేము. అప్పుడు ఏం చేయాలి అంటే అది అయ్యేంత వరకు, ఆ ప్రవాహం తగ్గేంత వరకు మనం ఆగాలి. కాబట్టి ఇక్కడ ఇదేదో మనం చేసేది వ్యర్థమైపోయింది అని మనం ఎప్పుడు కూడా భావించకూడదు. కాబట్టి ఈ జీవితం అనేటటువంటిది కూడా ఈ నదీ ప్రవాహం లాంటిది. ఇప్పుడు నేను చేసేది ఏదో వ్యర్థమైపోయింది, నా ప్రయత్నం అంతా వృధా అయిపోయింది, ఇంకా నా వల్ల ఏమీ కాదు, నేను ఎందుకు పనికిరాను అనేటటువంటి ఆలోచన మాత్రం ఎవ్వరూ కూడా చేయకూడదు. ఇవాళ ప్రయత్నం చేశాం, కాలేదు అని అంటే ఖచ్చితంగా ఇంకో రోజు మనకి తప్పకుండా అది అవుతుంది అనేటటువంటి విషయాన్ని అందరూ కూడా తెలుసుకొని ఈ విశ్వాసంతో మన యొక్క పనులని ప్రామాణికంగా చక్కగా మనం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి జీవితంలో మన యొక్క ప్రయత్నాన్ని నిరంతరం మనం చేస్తూ అనేక విధమైనటువంటి సాధనల్ని మనం చెయ్యాలి. కాబట్టి ఏతావతా ఏమైంది అని అంటే ఆ భగవంతుడి యొక్క ఆరాధనని మనం చేసి మొదలుపెట్టినప్పుడు కూడా మన పూర్వకర్మ అనేటటువంటిది చాలా ప్రబలంగా ఉంది అనంటే అప్పుడు మనకి దాని యొక్క ఫలం దొరకడానికి కొంత సమయం పడుతుంది, వెంటనే అవదు, కొంత సమయం పడుతుంది. అదేమిటి మేము ఇంత చేశాం కదా అంటే మేము చేసిందంతా వ్యర్థమైపోయిందా అని ఎవరు అనుకోకూడదు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. ఆయన కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక పెద్ద కారు కొనుక్కున్నాడు. కానీ అదే సమయంలో బాగా వర్షాలు పడి తాను ఉన్నటువంటి ఊరు మొత్తం నీళ్లతో నిండిపోయింది. ఏ రోడ్డు మీద అయితే ఈ కారులో ఇతను తిరగాల్సి ఉందో ఆ రోడ్లన్నీ కూడా నీటితో నిండిపోయినాయి. అప్పుడు ఇతను ఏం చేయాలి? నీళ్లు ఉంటే ఏమిటి, నేను నా కారుని తీసుకొని నేను బయలుదేరుతాను అని కనుక బయలుదేరితే అప్పుడు ఏమవుతుంది? కుదరదు, అదా దాంట్లో వెళ్ళలేడు. రోడ్లన్నీ నీటితో నిండిపోయినాయి కాబట్టి నీ దగ్గర 1 కోటి రూపాయలు కాదు 10 కోట్లు పెట్టి కారు కొనుక్కున్నా కూడా దాంట్లో మనం వెళ్ళలేము. అలాగని అయితే నేను 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి కొన్నదంతా వృధా అయిపోయిందా, నా కోటి రూపాయలు పోయినట్టేనా, అన్న వ్యర్థమైపోయినాయా అని అర్థం కాదు. అలా అనడానికి వీల్లేదు. మీరు కొనుక్కున్నది ఎక్కడ వ్యర్థం కాలేదు, ఉంది. కానీ ఇప్పుడు మీకు అనుకూలంగా వాతావరణం లేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు.
కొన్నాళ్ళు ఆగితే ఆ నీళ్ళన్నీ తగ్గుతాయి, మళ్ళీ రోడ్లన్నీ చక్కగా అవుతాయి, అప్పుడు మళ్ళీ వెళ్ళడానికి ఏ ఇబ్బంది ఉండదు. అయితే అంతవరకు ఆగాల్సి వస్తుంది. అలాగని మీరు ఖర్చు పెట్టిన డబ్బులు వృధా అయిపోయినాయని అర్థం కాదు. కాబట్టి ఇక్కడ కూడా మనం ఒక భగవద్ ఆరాధన చేసాము, పని మొదలుపెట్టాము, జరగలేదు అని అంటే దాని అర్థం ఏమిటి? దానికి సమయం రావాలి అని దీని యొక్క అర్థం. కాబట్టి దీని